సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న ఓపెన్ ల్యాండ్ ప్లస్ హౌస్ మచిలీపట్నంలో ఉన్న రుస్తుంబాద్ అనే ఏరియాలో సేల్కి రావడం జరిగిందండి. చూశారు కదా, మొత్తం ఓవరాల్గా 240 గజాలండి. ఇందులో రేకుల షెడ్ ఉన్న హౌస్ అయితే ఉంది. హౌస్తో పాటు ఈ ల్యాండ్ అయితే సేల్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి గజం 55,000 రూపాయలు అయితే ఉందండి. కనుక్కోవచ్చు. మెయిన్ రోడ్ ఫేసింగ్ మచిలీపట్నం కోనేరు సెంటర్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే రూట్లో పార్క్ దగ్గర ఈ ల్యాండ్ అయితే అవైలబుల్ ఉందండి. డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయండి. తీసుకుందామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కనుక ఒకసారి డాక్యుమెంట్స్ కూడా మీరు చూపించుకోవచ్చు. 240 గజాల్లో మీరు అనుకున్నట్టుగా చక్కటి బిల్డింగ్ అయితే కట్టుకోవచ్చు. బిల్డింగ్స్ కానీ, అపార్ట్మెంట్ కానీ, లేదంటే డూప్లెక్స్ టైప్ కానీ, ఎలాగైనా కానీ మీకైతే మంచి బిల్డింగ్ అయితే కనుక కట్టించుకోవడానికి సౌకర్యాలు అయితే ఉన్నాయండి. అన్నిటికీ చేరువలో ఉన్న ఈ ల్యాండ్ చక్కటి సదుపాయాలతో అన్నిటికీ అనుగుణంగా ఈ ల్యాండ్ అయితే సేల్కి రావడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. గజం అయితే 55,000 ఉందండి. ఈ టేపు కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం అయితే ఉంది. చుట్టూతా పార్కు, మసీదు, churches, temples, schools, colleges, malls, రెస్టారెంట్లు, సినిమా థియేటర్లు, hospitals, bus stand, railway station, medical colleges అన్నిటికీ చాలా దగ్గరలో అయితే అవైలబుల్ ఉందండి. ఈ లొకేషన్ మీకు ఎగ్జాక్ట్గా అర్థమయ్యే ఉంటుంది. కోనేరు సెంటర్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే మెయిన్ రోడ్డు మీద పార్కుకి పక్కనే అయితే ఈ ల్యాండ్ అవైలబుల్ ఉందండి. ఎగ్జాక్ట్ ల్యాండ్ మార్క్ కూడా పార్కు పక్కనే. బయట 33 అడుగుల రోడ్డు కూడా అవైలబుల్ ఉందండి. పార్కింగ్ అవకాశం కూడా ఉంది. ఈ ల్యాండ్ మీకు మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే అవైలబుల్ ఉందండి. చక్కటి వాతావరణంలో మీకు అనుకూలమైన ప్లేస్లో మెయిన్ రోడ్డుకి పక్కనే అన్ని సదుపాయాలతో, దీని తోడు ఎస్బీఐ వారు 8.4% అతి తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో, కస్టమర్ ట్రాక్ అండ్ సిబిల్ బాగుంటే కనుక 95% వరకు లోన్ సదుపాయం కూడా అవైలబుల్ ఉందండి. Thank you friends, please share, like, subscribe.